హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఈరోజైతే చపాతీ చేస్తున్నాను నేను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసాను. కొంచెం ఇందులో సాల్ట్ వేసుకుందాం అండి. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. వేసేసి మొత్తం ఆయిల్ అంతా కలిపి కొన్ని పాలు కూడా వేసుకుంటాను. పాలు చూసారా పెట్టాను. పాలు వేసి కలుపుకుంటే స్మూత్గా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఆయిల్ వేసుకున్నా చేసుకోవచ్చు, పాలు కూడా వేసుకోవచ్చు. పాలు వేసుకుంటే ఇంకా బాగుంటాయి చపాతీలు. మొత్తం ఇవన్నీ కలిపేసి ఇలా సాల్ట్ని ఆయిల్ని ఇప్పుడు మనం పాలు వేసుకుందాం. ఇదిగోండి, తర్వాత మనకి ఇది సరి సరిపోతే కొంచెం నీళ్ళు వేసుకుంటాం అన్నమాట. కొంచెం కొంచెం వేసుకుంటే ఇలా కొన్ని కొంచెం వాటర్ వేసేసుకుని కలిపేసుకోవాలి మనం. పప్పు ఉంది కదండి, అందుకు చపాతీ చేస్తున్నాను అన్నమాట. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? ఇది నైట్ది అన్నమాట. నైటు పొద్దున పప్పు చేశాను, అందుకు చపాతీ చేయమంటున్నారని చపాతీ చేస్తున్నాను అనమాట. బాగా మెత్తగా పిసికేసి పక్కన పెట్టేసుకుందాం కొద్దిసేపు, తర్వాత చపాతీ చేస్తాను. ఇదిగోండి కలిపేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసాను. ఇది మనం ఇలాగా ఒక అరగంట పోయాక నేను చపాతీ చేస్తాను అన్నమాట. మూత పెట్టేసుకోవడమే. ఇదిగోండి ఇప్పుడు మనం చపాతీ చేసుకుందాం. ఈ పిండి బాగా ఒకసారి బాగా బాగా మెదిపేసుకుని
మా ప్రాణాల గురించి ఆలోచించు.
అయితే నేను నిన్ను నమ్ముతున్నాను రోడ్మ్యాన్. ఇద్దరం ఒకే దారి అంటే మేము ఒప్పుకుంటాం.
ఒకే దారుంది. నేను ఒప్పుకుంటున్నాను.
ఇక్కడే ఉంటే మన కథ ముగిసిపోతుంది. కానీ ఇతను కూడా వెళ్తే మనకి ఒక అవకాశం దొరుకుతుంది. ఆ ఖడ్గాన్ని ఉంచు, అర్థమైందా?
నాన్నబాబు సౌండ్ తగ్గించమ్మా, సౌండ్ తగ్గించి. నీకు చపాతీ వద్దా? వద్దయితే
ఆ, వచ్చేసారు. రండి రండి, త్వరగా రండి.
మనం ఇలా ఉండలు చేసేసుకునండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చపాతీ చేసేసుకుందాం.
నీతో పాటు వస్తాను. ముసలివాడు.
కరెక్ట్గా ఎనిమిది అయినాయండి. కొంచెం పిండి వేసాను కదా, ఒక అర కిలో పిండి వేసాను అన్నమాట. మనం ఇప్పుడు
ఏంటి తమాషా చూస్తున్నావు?
అంటుకుపోకుండా ఇలా పిండి వేసుకుంటే మనకి అంటుకుపోవు. ఇలాగ మనం పెట్టేసుకుందాం. కొంచెం చపాతీ చేసుకోవడానికి చేసేసుకుని పక్కన పెట్టుకున్నాక చపాతీ కాల్చేసుకుందాం. ఇంకా నైట్ కదండి, ఇంకా అన్నం అది వండలేదు, చపాతీ చేసేస్తున్నాను. పొద్దున పప్పు చేశాను కదా. మనకి చపాతీ అండి ఆయిల్ రాసుకుంటే మనకి ఆయిల్ కొంచెం ఇలా రాసుకుని ఇలా పిండి వేసుకుని మనం ఇలా చేసుకుంటే పొరల పొరలుగా వస్తుంది అన్నమాట. మనం ఇలా చేసుకుంటే మనకి చపాతీ పొరల పొరలుగా వస్తుంది అన్నమాట. ఈ పక్కనే నలుపుకోవాలి మనం, మధ్యలోనైతే పలుచగానే ఉంటుంది. ఇక్కడ వేసుకుందామండి. కొంచెం ఇలా ఇలా వేసుకుని ఇలా చేసుకుంటే చపాతీ బాగుంటుంది అన్నమాట.
నూనెతో కూడా చేసేసుకోవచ్చు. ఇలా మనం చేసేసుకోవడం అన్నమాట. ఇది కూడా పొరలు పొరలుగా వస్తే చాలా బాగుంటుంది. మీరు మీరు ఏం డిన్నర్ ఏం చేస్తున్నారు? నైట్ ఏమైనా కర్రీస్ అవి చేసుకుంటున్నారా? మేమైతే నైట్ ఏం పెద్ద చేయలేని, పొద్దుటే మ్యాక్సిమం సరిపోతాయి అన్నమాట నాకు. ఇలా పిండి కాకుండా ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు మనం. ఇలా చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇలాగా ఇలా పెట్టేసుకోవడమే. ఇదిగోండి చపాతీలన్నీ చేసేసాను, ఎనిమిది చపాతీలు చేసాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం చపాతీలు కాల్చుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం చపాతీలు కాల్చుకుందాం. మనం ఇలా కాల్చుకుందాం అండి. నైట్ అన్నమాట. ఇప్పుడు నైట్ వంట ఏం చేయలేదు, రైస్ కూడా లేదు, ఇంకా ఇంకా చపాతీలు చేసేద్దామని. ఏమ్మా కొంచెం ఆయిల్, ఇందులో ఆయిల్ అది వేసాం సరిపోతుంది. కొంచెం ఇలా అంటే నేను ఫ్రిడ్జ్లో వాటర్ తాగొద్దు అంటున్నానా? నేను ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతున్నా మరి నేను చెప్తున్నాను.
దేవుడు తాగాను, ఈవేళ తాగాను,
అన్ని రోజు అలాగే అంటున్నా, ఈరోజే తాగానండి.
ఈవేళ తాగా.
తాక్కో
మరి ఏంటి కాస్తలేదు నువ్వు?
తా తా కాస్తే అక్కడే ఉంచుతున్నావు.
గడ్డి గుడ్డు.
గాడిద గుడ్డు కాసిని అలా ఉంచుతున్నాడు, మర్చిపోయాను అంటున్నాడు. ఇదిగోండి చపాతీ తీసేసి ఇంకో చపాతీ వేసుకుందాం. ఈ చపాతీ కూడా కాల్చేసుకుందాం.
ఇదిగోండి, ఇది కూడా కాలిపోయింది. ఇది కూడా మనం తీసేసుకుందాం. ఇంకో చపాతీ వేసుకుందాం.
ఏ బాబు?
ఏం బాబు కాదు, ఈ చపాతీ కూడా వేసుకున్నామండి. ఇదిగోండి, మళ్ళీ ఇంకో చపాతీ కూడా మనం వేసుకుందాం. ఇది పొరల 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 కింద వస్తుంది అన్నమాట. మనం అలాగా మడత పెట్టుకుని ఆయిల్ వేసుకుంటే ఈ చపాతీలు అంటే మా మనోడికి ఎంత ఇష్టమో అండి బాబు. పూరీలు అనగా చపాతీలు అనగా.
ఏ దా.
ఇదిగోండి, చపాతీ కూడా రెడీ అయిపోయింది. కాల్ చేసాను, పక్కన తీసి పెట్టేసుకుని ఇంకోటి కూడా కాల్ చేస్తాను. ఇది కూడా వేసేసుకుందాం. అలా ఒకటి ఒకటి మనం కాల్ చేసుకోవడమే. కొంచెం ఆయిల్ పామి తిరగేస్తే ఇదిగోండి అయిపోయినాయి చపాతీలు. మొత్తం కాల్ చేసాను. స్టవ్ కట్టేసి చపాతీలు తీసేస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి చపాతీలు చేస్తాను చూసారా, ఎనిమిది చపాతీలు చేశాను. మా నాన్నగారికి అయితే రెండు చపాతీలు పెట్టేశాను. ఇదిగో చూడండి, ఇంకో ఇవి మడత పెట్టి చేశాను కదా, ఇదిగోండి ఇలాగా చక్కగా వస్తాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. నేనైతే చపాతీలు ఎలా చేస్తానో ఇలా మడత పెట్టుకుని ఆయిల్ రాసుకుని గోధుమ పిండి చల్లుకుని చేసుకుంటే చాలా బాగుంటాయి. చాలా చూసారా, పాలు వేసుకుని కూడా మనం చేసుకుంటే ఇలా ఎంత స్మూత్గా ఉంటాయి అన్నమాట. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.